నమస్తే మిత్రులారా, చివరి వారం ప్రశ్న, సైంధవుడి మరో పేరేమిటి? జవాబు జయద్రథుడు. ఈ వారం మహాభారతంలోని మరో మంచి సన్నివేశాన్ని మీతో పంచుకోవడానికి వచ్చాను. అదేంటంటే, పాండవులు అరణ్యవాసాన్ని పూర్తి చేసుకుని అజ్ఞాతవాసాన్ని కొనసాగించడానికి విరాట రాజ్యంలో ప్రవేశిస్తారు. ఆ విరాట రాజ్యంలో వీరు ఒక్కొక్కరు ఒక్కో వేషధారణ వేయడం జరుగుతుంది. ఆ విధంగా యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు కంకబట్టుగా, భీముడు వలలుడిగా, అర్జునుడు బృహన్నలగా, నకులుడు ధామగ్రంథిగా, సహదేవుడు తంత్రీపాలుడిగా, ద్రౌపది సైరంధ్రిగా. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రతో విరాటరాజు కొలువులో తమ యొక్క అజ్ఞాతవాసాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఎంత ప్రయత్నించినా దుర్యోధనుడికి వారి జాడ దొరకలేదు. అప్పుడు తప్పకుండా భీష్మాచార్యుల వారికి తెలుసుంటుందని దుర్యోధనుడు భీష్ముల వారిని కలిసి పాండవుల జాడ ఎక్కడుందో తెలుపమని బలవంతంగా కోరగా, భీష్ముడు ఈ లక్షణాలు ఏ రాజ్యంలో కనిపిస్తాయో అక్కడ పాండవులు ఉంటారు అని దుర్యోధనుడికి తెలపడం జరుగుతుంది. ఆ లక్షణాలను గమనిస్తే బ్రాహ్మణ భక్తియు అంటే బ్రాహ్మణుల పట్ల భక్తి కలిగి ఉండడం, పరహితరక్తియు పరోపకారంపై ఆసక్తి కలిగి ఉండడం, నిర్మలమతి నిర్మలమైన మనస్సు కలిగి ఉండడం, నీతిరతి నీతి యందు ఆసక్తి కలిగి ఉండడం, సత్యభాషణము సత్యాన్ని మాట్లాడుతూ ఉండడం, సాధుపోషణము సాధువులను గౌరవించడం, చిరవితరణము గొప్ప దానగుణం కలిగి ఉండడం, సేవ్యాగుణము సేవించదగిన గౌరవించదగినటువంటి గుణాలు కలిగి ఉండడం, సన్మార్గ రక్షణ సన్మార్గాన్ని రక్షించడం, ఉన్మత్శిక్షయు దుర్మార్గులను శిక్షించడము, అంచితోదయము నిరంతరము అభివృద్ధి కలిగి ఉండడము, కృపాతిశయము అత్యంత దయా ప్రేమ కలిగి ఉండడం, బంధుప్రీతియు బంధువుల యందు ప్రేమ కలిగి ఉండడం, భవ్య విభూతియు సక్రమమైన సంపాదన గొప్ప ఐశ్వర్యము కలిగి ఉండడం, శాస్త్రోపగమనము నిత్యము శాస్త్రాలను బోధిస్తూ ఉండడం, అస్ఖలిత దమము మనస్సును నిగ్రహంగా ఉంచుకోవడం అంటే స్థితప్రజ్ఞత, సజ్జన స్థవనీయ సౌజన్యములను మంచిగా ఉన్నటువంటి వారిని పొగడగలిగే సౌజన్యం కలిగి ఉండడం, ధర్మ సంచిత బహుధనధాన్యములను అంటే ధర్మ మార్గం ద్వారా సంపాదించిన ధనధాన్యములు కలిగి ఉండడం. పైన చెప్పినటువంటి లక్షణాలు ఏ రాజ్యంలో ఉంటాయో ఆ రాజ్యంలో పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని గడుపుతూ ఉంటారు అని భీష్మాచార్యుల వారు దుర్యోధనుడికి తెలియజేయడం జరుగుతుంది.
ఇది మిత్రులారా ఈ వారం మనం తెలుసుకున్నటువంటి ఘట్టం. మరొక వారం ఇలాంటి మంచి ఘట్టంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. ఈ వారం ప్రశ్న: విరాట రాజ్యం మరొక పేరేమిటి?